నమస్తే, ఏం చేస్తున్నారు? మేము సెప్టెంబర్ పద్నాలుగు సాయంత్రం సాత్విక్ బర్త్డే రోజు ఫ్రెండ్స్తో కలిసి ఇలా చిన్న పిజ్జా పార్టీ చేసుకొని ఎంజాయ్ చేసామన్నమాట. బా, సన్సెట్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. చిన్నప్పుడు క్యాలెండర్స్లో, వాల్ పేపర్స్లో ఇలాంటి ఫోటోలు, దృశ్యాలు చూసినట్టు నాకు గుర్తు. దాన్ని రియల్గా చూస్తుంటే ఎంత బాగుందో నేను మాటల్లో చెప్పలేను. సన్ పూర్తిగా కిందకి వెళ్ళే వరకు కూర్చొని చూసి వచ్చామన్నమాట. ఇలాంటి చిన్ని చిన్ని మూమెంట్స్ సింపుల్గా ఎంజాయ్ చేయడమే కదా, లేకపోతే మన లైఫ్లో లైఫ్ లేనట్టే అనిపిస్తుంది. ప్రతి చిన్ని మూమెంట్ని మనం ఉన్న దాంట్లో ఎంజాయ్ చేయడమే మనం చేయగలిగింది. చాలా హాయిగా ప్రశాంతంగా ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ కాసేపు గడిపి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. నా నుండి మీరు వినాలి అనుకుంటే like, share and subscribe. Susmitha Nuzvid Taluka. Bye.